ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్న సమయంలో ఇక్కడ పోలీసులు అత్యుత్సాహంతోనే
నేను వెళ్ళను, ఏం చేస్తాను చేయండి, నేను ఏం చేస్తాను చేసి చూస్తాను.
<laughs>
ఎస్ఐనా? హరికృష్ణ కాదు,
హరికృష్ణ కాదా?
హరికృష్ణ కాదు.
అయ్యా అది తీసి నడి రోడ్డుపై ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు.
ఈరోజు ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సంఘాల ఐక్యవేదిక పక్షాన ఉద్యోగుల సమస్యల మీద, పరిష్కారాల మీద అంతర్గతంగా చర్చించుకుంటూ, అందులో భాగంగా ఈ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి ఇత్తి నారాయణరావు గారు నిన్న రిటైర్ అయిన సందర్భంగా వారిని సత్కరించుకోవాలని మేము ఇన్ హౌస్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని రాజకీయ నాయకులు కానీ ఎవరికి ప్రవేశం లేదని బయట బ్యానర్ కూడా పెట్టి ఎటువంటి రాజకీయ ఉపన్యాసాలు కానీ మోడల్ కోడ్కి విరుద్ధంగా ఎటువంటి చర్యలు చేపట్టకుండా మేము ఆ సమావేశం జరుపుకోవాలని ప్రయత్నిస్తే దాన్ని పోలీసులు అనధికారికంగా ఆ ఎస్ఐ గారు హోటల్ మేనేజ్మెంట్ బెదిరించి సమావేశాన్ని పోలీసులు చేసే పరిస్థితి, లైట్లు ఆపేసే పరిస్థితి చేశారు. ఆ హోటల్లో మూసేస్తే పక్క హోటల్కి వస్తే ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేసి మూసేశారు. మేము ఏదైనా చట్టాన్ని ఉల్లంఘించినట్టయితే మాకు లిఖితపూర్వకంగా ఏ నిబంధన మేరకు మీరు మమ్మల్ని సమావేశం జరుపుకోవద్దంటున్నారో ఆ సెక్షన్ కోట్ చేస్తూ మాకు నోటీస్ ఇవ్వండి, మేము తగిన రీతిలో స్పందిస్తాము, అవసరమైతే ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్తామని చెప్తున్నా కూడా ఆయన వినిపించుకోకుండా ఒక కర్ర పట్టుకుని అందరినీ తరిమేసేటట్టుగా రౌడీలాగా సహచర ఉద్యోగ సంఘాల నాయకుల మీద ఒక రౌడీలాగా, వీధి రౌడీలాగా ప్రవర్తించిన ఆ ఎస్ఐ, ఆయన పేరేంటి, ఆయన్ని ఉద్యోగులు కోర్టు ద్వారాలో రిటైర్ అయిన ఉద్యోగి సన్మానం కూడా చేసుకోకూడదా? ఇలాంటి పరిస్థితులు కల్పించినందుకు మరి ఆఖరి గత్యంతరలేని పరిస్థితుల్లో ముప్పై ఐదేళ్లు ప్రభుత్వానికి సేవ చేసి ఉద్యోగుల కోసం పనిచేసిన ఒక నాయకుడిని నడి రోడ్డు మీద శాలువా కప్పుకోవాల్సిన దుస్థితి తీసుకొచ్చినందుకు ఈ రాష్ట్రపు ఇలాంటి దుర్మార్గపు.
అమ్మా బొకే అది, బొకే అది.
ఇలాంటి దుర్మార్గపు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఉ- ఒక ఉద్యోగిగా ఉన్నందుకు సిగ్గుపడుతూ దీనికి సన్మానం చేస్తా ఉన్నా. నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ సర్వీస్ చేసిన వ్యక్తిని రోడ్డు మీద సా- శాలువా కప్పుకోవాల్సిన దుస్థితి కల్పించిన సిగ్గుచేటు ఈ జిల్లాకే సిగ్గు. ఈ జిల్లాలో అది పోలీస్ అధికారుల ప్రవర్తన ఈ జిల్లా గౌరవానికి తీరని మాయని మచ్చ భంగం కలిగించిందని అభిప్రాయపడతా ఉన్నా. పదిహేడు చోట్ల జరిగిన ఎవరు అడగలా, మీరు ఒక్కళ్ళు వచ్చి అడుగుతారు. మే- ఎక్కడ వన్ ఫార్టీ ఫోర్ ఎప్పుడు ఇన్వోక్ చేశారు? నోటిఫికేషన్ చూపింది, వీడియో రికార్డ్. నాకు తప్పుడు మాటలు చెప్పొద్దు. నా వన్ ఫార్టీ ఆగండి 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 వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ శ్రీకాకుళం పట్టణంలో ఎప్పుడు ఇంపోజ్ చేశారో నోటిఫికేషన్ పత్రికా ముఖ్యంగా చూపించండి, చూపించండి. ఎప్పుడుంది, ఎక్కడుంది? అది మీ జేబులో మడత పెట్టుకుని ఉందంటే కాదు, ఈ నోటిఫికేషన్ రావాలా? One forty four section invoke చేయాలంటే డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ నోటిఫికేషన్ ఉండాలి. చూపించండి. ఏంటి అనవసరం? చేతనైతే సమాధానం చెప్పు, చేతనైతే సమాధానం చెప్పు.
Down down police. నశించాలి, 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 నశించాలి.
ఓకే.